శోభయాత్ర కొనసాగుతోంది. సైఫాబాద్ ఓల్డ్ పిఎస్, ఇక్బాల్ మినార్, తెలుగు తల్లి విగ్రహం మీదుగా శోభయాత్ర కొనసాగుతోంది. జస్ట్ now శోభయాత్ర ప్రారంభమైనట్టుగా కూడా సమాచారం అందుతూ వస్తోంది. ఇక అక్కడ సిచ్యువేషన్ ఏంటో వివరించడానికి మా కరెస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, శోభయాత్ర మొదలైందంటున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేశారు ప్రస్తుతం? అలాగే జన సందోహం ఎలా ఉంది? భక్తులు ఎంతమంది వరకు తరలి వచ్చి ఉంటారు? ఏంటి సిచ్యువేషన్?
ఎస్ రమణ, ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభయాత్ర ప్రారంభమైంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఆల్రెడీ చేరుకున్నారు ఈ యొక్క శోభయాత్రను వీక్షించేందుకు. అయితే మనకి ఆ యొక్క శోభయాత్ర ముందు 3-4 రోప్ పార్టీలను ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి భక్తులను కంట్రోల్ చేసేందుకు వారందరినీ కూడా ముందుకు నడిచేలా కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొందరిని ప్రైవేట్ సిబ్బందిని కూడా పోలీస్ శాఖ రిక్వెస్ట్ చేసి వినియోగించుకుంటుంది. అంటే ముఖ్యంగా మనకి ప్రైవేట్ కి సంబంధించిన బౌన్సర్ లాంటి వాళ్ళందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారితో పాటుగా పోలీస్ శాఖ సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క శోభయాత్ర సజావుగా సాగేలా కూడా ఏర్పాటు చేశారు. అంటే మనకి ఇప్పుడు శోభయాత్ర ఆల్రెడీ ప్రారంభమైంది. అంటే మనకి ఖైరతాబాద్ గణనాథుడి ఆ ప్లేస్ నుంచి అక్కడ నుంచి దాదాపుగా మనకి 100 మీటర్స్ దూరం వరకు కూడా ఈ యొక్క శోభయాత్ర ఆల్రెడీ చేరుకుంది. సో ఇక మరి కాసేపట్లో అంటే దాదాపు మనకి గంట సమయం ఈజీగా పట్టొచ్చు. సో మనకి ఈ యొక్క టెలిఫోన్ భవన్ వద్దకు చేరుకునేందుకు దాదాపు గంట నుంచి 2 గంటల సమయం ఈజీగా పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మెల్లమెల్లగా ఈ యొక్క శోభయాత్ర సాగుతూ ఉంది. ఆల్రెడీ ఆ యొక్క శోభయాత్రను వీక్షించేందుకు పెద్ద ఎత్తున గ్రేటర్ హైదరాబాద్ ప్రజలతో పాటుగా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి వీక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ కూడా ముందు ఈ ఉత్సవ కమిటీ వారు ఎంతో ఉత్సాహంతో ప్రత్యేకించి ఆ యొక్క కోలాహలంగా శోభయాత్ర అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. డప్పు వాయిద్యాలతోటి ఎంతో ఉత్సాహభరితంగా ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతుంది. అంటే దాంతో పాటుగా మనకి పోలీస్ శాఖ ప్రత్యేకించి కొన్ని ముందు మనకి కార్స్ తోటి ప్రత్యేకించి ఒక టీం ఉన్నది. ఎప్పటికప్పుడు వాళ్ళందరూ కూడా ముందు శోభయాత్ర సజావుగా సాగేలా ముందుకు కదులుతున్నారు. దాంతో పాటుగా మీడియాకి ప్రత్యేకించి ఒక వాహనం ఏర్పాటు చేశారు. ఆ వాహనం పైనుంచి మీడియా కెమెరాస్ తోటి వాటిని చిత్రీకరించేందుకు కూడా ప్లాన్ చేశారు. సో అందుకు దాదాపుగా మనకి ఈ యొక్క శోభయాత్ర ఆల్రెడీ ఒక 100 మీటర్స్ దాటి ముందుకు వచ్చింది కాబట్టి సో మనకి గంట గంటన్నరలో ఈ యొక్క టెలిఫోన్ భవన్ వద్ద కూడా చేరుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి సో ఇక శోభయాత్రకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు మాత్రం ప్రత్యేకించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ నిఘా కూడా ఉన్నది సీసీ కెమెరాలతోటి. అదేవిధంగా మనకి కొంతమంది పోకిరీలు మహిళల్ని వేధించే అవకాశం ఉంటుంది కాబట్టి సో సిటిఎంస్ కూడా అక్కడక్కడ నిమగ్నమై ఉన్నారు. సో ఎప్పటికప్పుడు పోకిరీలు ఎవరైతే ఉంటారో వారిని ఏమైనా మహిళల్ని ఇబ్బందులు గురి చేస్తే మాత్రం వెంటనే పట్టుకొని వారిపైన కేసులు కూడా నమోదు చేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వాళ్ళని అప్పగించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో అందుకని ఇప్పుడు ప్రస్తుతం అయితే కోలాహలంగా ఈ యొక్క శోభయాత్ర ఆల్రెడీ ప్రారంభమైంది. సో మరి కాసేపట్లో అంటే మన గంట గంటన్నర వ్యవధిలోనే దాదాపుగా టెలిఫోన్ భవన్ వద్దకు చేరుకుంటుంది. పెద్ద ఎత్తున భక్తులు ఆల్రెడీ ఈ యొక్క శోభయాత్ర ప్రారంభం కాకముందే ఆల్రెడీ పెద్ద ఎత్తున వచ్చి చేరుకున్నారు కాబట్టి సో కొంత ఇబ్బంది తలెత్తుతుంది. అంటే ఇబ్బంది అంటే భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడంతో శోభయాత్ర కొంత మెల్లగా మూవ్ అవుతూ ఉంది. అందుకు కొంచెం లేట్ కూడా పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటు ఖైరతాబాద్ ఆ యొక్క మహా గణపతి శోభయాత్ర అంటే ఖైరతాబాద్ గణనాథుడు దగ్గర నుంచి కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఎప్పటికప్పుడు ఆ భక్తులను అలర్ట్ చేస్తూ, అదేవిధంగా పోలీస్ శాఖను అలర్ట్ చేస్తూ ఆయన ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర ముందే వండుకుంటూ ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తూ వాళ్ళని అప్రమత్తంగా ఉండాలని చెప్తూ సజావుగా సాగేలా కూడా ఆయన అనౌన్స్ చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యే దానం నాగేందర్. దాంతోపాటు ఉత్సవ కమిటీ వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి వాళ్ళ ఒక అలంకరణ, అదేవిధంగా మనకి డ్రెస్ కొంచెం కలర్ఫుల్ గా ఉండే డ్రెస్ ధరించి ఉత్సవ కమిటీ వాళ్ళు ఈ యొక్క శోభయాత్ర ముందు నడుస్తూ ఉన్నారు. సో ఎంతో కోలాహలంగా ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతుంది రమణ. దాదాపుగా 3 నుంచి 4 రోప్ పార్టీలు, అంటే సైడ్ కు ఒక రోప్ పార్టీ ఉంటుంది. భక్తులు ఎవరు కూడా ముందుకు రాకుండా వారు నియంత్రణ చేస్తారు. దాని తర్వాత ఇక ఆ యొక్క గణనాథుడి యొక్క ముందు మొత్తం 2 రోప్ పార్టీలు ఉంటాయి. ఒకటి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో, రెండోది ఇంకోటి ప్రైవేట్ సైన్యం అంటే ప్రైవేట్ బౌన్సర్ల సాయంతో ఒక రోప్ పార్టీ ఏర్పాటు చేశారు. వారు ఎవరిని కూడా ఈ యొక్క శోభయాత్ర ముందు నడిచేందుకు లోపలికి రాకుండా నియంత్రిస్తారు. సో ఇక లోపల మాత్రం ఓన్లీ ఉత్సవ కమిటీ వారు, అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇల్లు మాత్రమే లోపల ఉండి ఈ యొక్క శోభయాత్ర సజావుగా సాగేలా కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. కాబట్టి సో అందరిని కూడా భక్తులను అప్రమత్తం చేస్తూ ముందుకు కన్నుల పండుగ కూడా ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతుంది రమణ.
ఓకే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అక్కడికి వచ్చేటువంటి భక్తుల్ని నిలువరించడానికి కానీ, అలాగే మీరు చెప్పిన రోప్ పార్టీ కావచ్చు, అవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు అంటున్నారు. అండ్ వారికి ఏమైనా సౌకర్యాలు అంటే తాగునీటి సౌకర్యం కానీ ఇలాంటి వాటి విషయాల్లో జిహెచ్ఎంసీ ఏమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకుందా? అండ్ మరీ ముఖ్యంగా టెక్నికల్ గా చూస్తే కనుక విగ్రహాన్ని నిమజ్జనం చేసే క్రమంలో కొన్ని కొన్ని తొలగించాల్సి ఉంటుంది, అలాగే కొన్ని కొన్ని కీలకమైన టెక్నికల్ వర్క్స్ చేయాల్సి ఉంటుంది. ఆ టీం కూడా ఆల్రెడీ సిద్ధం చేశారా? అండ్ ఇంకా ఎంతసేపటికి, అంటే 1:30 వాళ్ళు ఇచ్చిన టైము, అఫ్ కోర్స్ ఆ లోపే ఏమైనా నిమజ్జనం అయ్యే ఛాన్స్ ఏమైనా కనిపిస్తూ ఉందా?
రమణ, ప్రస్తుతం అయితే ఆ లోపు అంటే ముందుగా మనకి అనుకున్న టైం కంటే ముందుగా ఈ యొక్క నిమజ్జనం హైదరాబాద్ గణనాథుడి నిమజ్జనం అయ్యేలా అయితే కనిపించడం లేదు. ఎందుకంటే భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి రావడం తోటి చాలా నెమ్మదిగా శోభయాత్ర కొనసాగుతుంది. దాంతో పాటుగా వచ్చినటువంటి భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా మనకి అక్కడక్కడ కొంత వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా కొంత ప్రసాదాలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. సో వారందరూ కూడా వాటిని స్వీకరించవచ్చు. ఎందుకంటే మనకి ఆ యొక్క శోభయాత్ర జరుగుతున్న సమయంలో ఎవరైనా కొంత అనారోగ్య సమస్యల వల్ల కానీ లేకపోతే బీపీ డౌన్ లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది, కింద పడిపోతారు కాబట్టి. సో అందుకు ముందుగా ఈ యొక్క శోభయాత్రలో ముందుగా కూడా ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేశారు. సో అంబులెన్స్ ముందు ఉంటుంది. సో అత్యవసరమైతే ఆ యొక్క అంబులెన్స్ కూడా వినియోగించుకునే అవకాశం ఉంటుంది. సో అందుకని ఒక శోభయాత్ర మాత్రం ప్రస్తుతం అయితే సజావుగా కొనసాగుతుంది కాబట్టి సో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా శోభయాత్ర సజావుగా సాగేలా కూడా ఏర్పాట్లు చేశారు. సో మనకైతే మా భక్తులకు సంబంధించి పెద్ద ఎత్తున ఆల్రెడీ వచ్చి ఉన్నారు కాబట్టి శోభయాత్రను కన్నుల పండుగగా వీక్షించేందుకు వారందరూ కూడా ఆల్రెడీ వచ్చి ఎదురు చూస్తున్నారు కాబట్టి సో ఇక మనకి వారందరూ కూడా ఇబ్బందులు తలెత్తకుండా వాటర్ కొన్ని కొన్ని ప్రాంతాలలో 100 మీటర్స్ కి డిస్టెన్స్ లలో మనకి ఒక వాటర్ ప్యాకెట్స్, వాటర్స్ కూడా ఏర్పాటు చేశారు స్వచ్ఛంద సంస్థలు. సో అందుకు కూడా ఇబ్బందులు ప్రత్యేకించి ఏమీ ఉండవు అనమాట. కాబట్టి సో ఇక మా శోభయాత్ర మాత్రం మనకైతే ఇప్పుడు జస్ట్ మనకి 100 మీటర్స్ దూరం వరకు కూడా వచ్చింది కాబట్టి సో అక్కడి నుంచి అంటే ఉన్న ప్లేస్ నుంచి ఖైరతాబాద్ గణనాథుడు ఉన్న ప్లేస్ నుంచి 100 మీటర్స్ దూరం వరకే ఈ యొక్క శోభయాత్ర కొనసాగింది. సో ఇక్కడ ప్రస్తుతం ఆగిపోయింది. సో అక్కడ నుంచి మరొకసారి మనకి మూవ్ అయితే మాత్రం మరొక 100 మీటర్స్ దూరం వచ్చిన తర్వాత కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఏదైనా సరే మనకి ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడు ఉన్న ప్లేస్ నుంచి మినిమం మనకి ఒక 500 మీటర్స్ దూరం వరకు అంటే మెయిన్ రోడ్ వరకు కూడా అంటే రావాలంటే టెలిఫోన్ భవన్ వరకు కూడా వచ్చేంత వరకు అంటే కనీసం మనకి 2 గంటల సమయం ఈజీగా కూడా పట్టే అవకాశం ఉంది. సో ఆల్రెడీ ఈ యొక్క భక్తులందరూ కూడా ఆ యొక్క ఖైరతాబాద్ గణనాథుడి ఉన్న ప్లేస్ దగ్గరికి రావడంతో కొంత ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వాళ్ళని కంట్రోల్ చేసేందుకు కొంత ఇబ్బందులు, ఎందుకంటే ప్లేస్ కొంత ఇరుకుగా ఉండడం వల్ల ఈ యొక్క భారీ గణనాథుడు వస్తున్నప్పుడు వారందరూ కూడా ముందుకు వస్తుంటారు కాబట్టి సో వాళ్ళని కంట్రోల్ చేయడం, వాళ్ళని నెమ్మదిగా సైడ్కి పంపించడం, వాళ్ళందరినీ కూడా ముందుకి నడవండి అని చెప్పేసి చెప్పడం వల్ల కొంత మనకి లేట్ అయ్యే అవకాశం ఉంది. అనుకున్న సమయం కంటే కూడా కొంత లేట్ ఈసారి పట్టే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఆ అనుకున్న సమయం కంటే ముందు ఒక ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తయితే మాత్రం అధికారులు ఊపిరి పీల్చుకుంటారు. ఎందుకంటే మొదటగా ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తయితే మిగిలిన గణనాథులు నిమజ్జనాలన్నీ కూడా సజావుగా సాగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఖైరతాబాద్ గణనాథుడు టెలిఫోన్ భవన్ దగ్గరకు వచ్చే అంతవరకు కూడా మొత్తం కూడా కంప్లీట్ గా అంటే మనకి చార్మినార్ నుంచి వచ్చే ఖైరతాబాద్ మన చార్మినార్ నుంచి వచ్చేటువంటి గణనాథులన్నీ కూడా ఆపేసే అవకాశం ఉంటుంది. మొజంజాహి మార్కెట్ దగ్గర ఆపేస్తారు కాబట్టి సో అందుకని ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం అనుకున్న టైం కంటే ముందే నిమజ్జనం పూర్తయితే మాత్రం ఖచ్చితంగా ఇక సజావుగా మిగిలిన గణనాథులన్నీ కూడా జరిగే అవకాశం. అప్పటి వరకు కూడా ఇటు రెండు వైపుల నుంచి కూడా అంటే సికింద్రాబాద్ నుంచి వచ్చే వైపు కానీ, అదేవిధంగా మనకి అంబేద్కర్ స్టాచ్యూ అంటే మనకి లిబర్టీ సిగ్నల్ వైపు నుంచి వచ్చేటువంటి గణనాథులు కానీ, అదేవిధంగా మనకి కోటి మొజంజాహి మార్కెట్ వైపు నుంచి వచ్చే గణనాథులన్నీ కూడా కంప్లీట్ గా ఆపేస్తారు కాబట్టి సో అందుకు కొంత లేట్ పట్టే అవకాశం ఉంది. అందుకు సజావుగా అనుకున్న టైం కంటే ముందే ఆ యొక్క ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తయ్యేలా కూడా అధికారులు ఏర్పాటు చేశారు. భక్తులు కొంచెం పెద్ద సంఖ్యలో ఈసారి అనుకున్న దానికంటే కూడా అంటే గతంలో పోలిస్తే మనకి ఆ ఖైరతాబాద్ గణనాథుడి శోభయాత్ర ప్రారంభం కాగానే కొంత వర్ష ప్రభావం ఉండడం, దానివల్ల భక్తులు కూడా ఎవరు రాకపోవడం, ఇప్పుడు వర్షం కూడా ఎక్కువ లేకపోవడం, వెదర్ కూడా మంచిగా ఉంది కాబట్టి ఆల్రెడీ ఉదయం ఆల్రెడీ పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా గణనాథ శోభయాత్ర కన్నుల పండుగ వీక్షించేందుకు సాగుతున్నటువంటి ఒక గణనాథుడి శోభయాత్రను వీక్షించేందుకు పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు కాబట్టి కొంత లేటు పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. రమణ.
ఓకే సైదులు, ముఖ్యంగా అక్కడ ఆల్రెడీ దానం నాగేందర్ స్థానిక ఎమ్మెల్యే ఆయన చూస్తూ ఉన్నారు, ఏర్పాట్లు అవి పర్యవేక్షిస్తున్నారు, ప్రజల్ని భక్తులను హెచ్చరిస్తూ ఉన్నారు జాగ్రత్తగా ఉండమని. ఆయనతో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు, ప్రముఖులు ఎవరైనా ఉన్నారా అక్కడ? అలాగే ఈ శోభయాత్రకు సంబంధించి ఇంకా డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం అయితే ఉత్సవ కమిటీ, ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ వారితో పాటుగా అదేవిధంగా మనకి స్థానికంగా ఉన్నటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాత్రమే ఈ యొక్క భక్తులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ శోభయాత్ర సజావుగా సాగేలా వారు ఎలాంటి చేస్తూ వస్తున్నారు. సో మనకి మార్గ మధ్యలో కొందరు విఐపీలు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉండడం కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఎందుకంటే మనకి బీజేపీ ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే కూడా వచ్చే అవకాశం ఉండడం కూడా మనకైతే సమాచారం. దాంతో పాటుగా పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కూడా మరి కాసేపట్లో వస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి చూడాలి, మరి కాసేపట్లో పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ తో పాటుగా బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఖైరతాబాద్ బీజేపీ మాజీ ఎమ్మెల్యే కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఆయన మధ్యలో యాడ్ అవుతారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఆల్రెడీ మనకి ముఖ్యంగా టాస్క్ ఫోర్స్ ప్రత్యేకంగా టీం ఏర్పాటు చేశారు. ఎందుకంటే టాస్క్ ఫోర్స్ వారు ఎప్పటికప్పుడు ఆ యొక్క శోభయాత్ర అంటే ముందు ఉన్నటువంటి భక్తుల్ని అదేవిధంగా చూసిందుకు వీక్షించేందుకు వచ్చినటువంటి వారందరూ కూడా కంట్రోల్ చేస్తూ ముందుకి నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సో మనకి టాస్క్ ఫోర్స్ ప్రత్యేకంగా ఎందుకు ఏర్పాటు చేస్తారంటే మనకి ఎక్కడైనా ఎవరైనా మత ఘర్షణలు అలాంటివి చోటు చేసుకోకుండా ఎవరైనా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కూడా ఏదైనా మనకి ఆ యొక్క ఖైరతాబాద్ గణనాథ శోభయాత్ర జరుగుతున్న క్రమంలో ఏమైనా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అందుకు ఖచ్చితంగా ఈ యొక్క టాస్క్ ఫోర్స్ వారిని ప్రత్యేకించి ఏర్పాటు ప్రతి ఏడాది చేసినట్టుగా ఈసారి కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ముందుకి భక్తులందరూ కూడా కంట్రోల్ చేసి సజావుగా సాగేలా కూడా ఏర్పాట్లను కూడా దాదాపుగా చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకి ఇప్పుడు ఉన్న ప్లేస్ నుంచి కూడా అంటే మనకి ఖైరతాబాద్ గణనాథ్ ఉన్న ప్లేస్ నుంచి 100 మీటర్స్ దూరం వరకు వచ్చి కూడా అక్కడ కొంత కోలాహలంగా అక్కడ డప్పు వాద్యాలతో కూడా ఏర్పాట్లన్నీ కూడా అంటే డప్పు వాద్యాలతో కన్నుల విందుగా భక్తులకు వచ్చే అంటే భక్తులందరూ కూడా ఆనందపరిచే విధంగా ఆల్రెడీ ఉన్న అక్కడ స్టేషన్ ఉంది. కాబట్టి సో అక్కడ నుంచి మనకి మరో ఒక 100 మీటర్స్ వరకు మూవ్ అవుతుంది ఖైరతాబాద్ గణనాథుడు. సో అక్కడ నుంచి సజావుగా కూడా మనకి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో అంటే మనకి ఖచ్చితంగా గంటన్నర గంట గంటన్నర వ్యవధిలో మనకి టెలిఫోన్ భవన్ వద్దకైతే చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. రమణ.
ఓకే సైదులు, ముఖ్యంగా హుస్సేన్ సాగర్ తీరం వద్దకు చేరుకున్నాక భారీ గణపతి కొన్ని కొన్ని అంటే ఆ పూలదండలు కావచ్చు, అలాగే ప్రసాదాలు కావచ్చు, కొన్ని కొన్ని తీయాల్సి ఉంటుంది. వీటన్నింటికి అంటే మళ్ళీ అక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర ఎంత సమయం పట్టేటువంటి ఛాన్స్ ఉంది జలప్రవేశానికి ముందు?
ఎస్ రమణ.
సైదులు వినబడుతోందా?
Yes Ramana.
Yeah, Hussain Sagar తీరం చేరుకున్నాక జలప్రవేశం చేయించడానికి ముందు కొన్ని కొన్ని తొలగించాల్సి ఉంటుంది. ఆ ఆభరణాలు కావచ్చు, లేకపోతే ఆ పూలదండలు కావచ్చు, అలాగే ప్రసాదాలు ఏమైనా మిగిలిపోతే కొబ్బరి చెక్కలు కావచ్చు, ఇలాంటివన్నీ వాటి తొలగింపునకు ఎంత సమయం పట్టే ఛాన్స్ ఉంది హుస్సేన్ సాగర్ తీరంలో?
రమణ, ఖచ్చితంగా మనకి క్రేన్ నెంబర్ 4 కి చేరుకున్న తర్వాత మనకి అక్కడే దాదాపుగా గంట నుంచి గంటన్నర సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడు క్రేన్ నుంచి తొలగించాలంటే ఈజీగా మనకి 40 నుంచి 45 నిమిషాలు, అంటే ఈసారి ఎక్కువగా పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే దానికి కారణం పెద్ద ఎత్తున భక్తులు కూడా ఈసారి వస్తారు కాబట్టి, దాంతో పాటు ఆయా ప్రాంతాలలో ఆల్రెడీ భక్తులు వచ్చి ఉన్నారు కాబట్టి, సో మనకి నిన్నటి నుంచే ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జన కార్యక్రమం ఉంది కాబట్టి ఇప్పటికే హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల అంతా కూడా గణనాథుల నిమజ్జనం కొనసాగుతుంది కాబట్టి సో మనకి క్రేన్ నెంబర్ 4 దగ్గరికి వచ్చేందుకు మినిమం సమయం పట్టడం, అక్కడి నుంచి మనకి నిమజ్జనం పూర్తి కావాలంటే, అంటే క్రేన్ నెంబర్ 4 దగ్గర ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తి చేయాలంటే కనీసం మనకి గంట నుంచి గంటన్నర సమయం ఈజీగా పట్టే అవకాశం ఉంటుంది. మనకి ఆ వెల్డింగ్స్ అన్ని తొలగించాలి కాబట్టి ఆ వెల్డింగ్స్ అన్నింటిని కూడా తొలగించడం, దాని తర్వాత ఖైరతాబాద్ గణనాథుడికి మనకి పూజా కార్యక్రమాలు నిర్వహించినటువంటి వాటి అన్నింటినీ కూడా తొలగించాల్సి ఉంటుంది కాబట్టి సో అందుకు కొంత సమయం కూడా పట్టే అవకాశం ఉంది. ఆ పూజ కార్యక్రమం చేయడం, తర్వాత కింద ఉన్నటువంటి ఆ ఎల్లింగ్స్ అన్ని కూడా తొలగించడం, దాని తర్వాత ఖైరతాబాద్ గణనాథుడికి మొదటి రోజు ఈ యొక్క పద్మశాలి ఆ సంఘం వారు వేసినటువంటి దండెం కానీ, పద్మశాలి వారు ఇచ్చినటువంటి ఆ యొక్క టవల్ కానీ, దాంతోపాటు మిగిలిన అలంకరణకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా తీయేందుకు కొంత సమయం పడుతుంది. అందుకు మనకి అక్కడే క్రేన్ నెంబర్ 4 దగ్గర దాదాపుగా గంట నుంచి గంటన్నర సమయం ఈజీగా పడుతుందని చెప్పేసి కూడా ఉత్సవ కమిటీ వారు చెప్తున్నారు. అక్కడ ఆ క్రేన్ నెంబర్ 4 దగ్గర గంట నుంచి గంటన్నర సమయం పెట్టిన తర్వాత అప్పుడు నిమజ్జనం మనకి కన్నుల పండుగ అంటే కనువిందుగా కూడా నిమజ్జనం కూడా క్రేన్ నెంబర్ 4 దగ్గర బాహుబలి క్రేన్ సహాయంతో ప్రత్యేకించి ఈ యొక్క బాహుబలి క్రేన్ ఏర్పాటు చేస్తున్నారు మనకి లాస్ట్ ఇయర్ నుంచి కూడా. సో ఆ యొక్క బాహుబలి క్రేన్ సహాయంతో ఈ యొక్క ఖైరతాబాద్ గణనాథ నిమజ్జనం పూర్తవుతుంది.
Okay, thank you Saidulu.